అందరికీ వందనాలు. బాగున్నారా? దేవునికి మహాకృపను బట్టి ఈరోజు చల్లపల్లి ప్రాంతంలోని కొత్తపాలెం అనే గ్రామం కరకట్ట ప్రాంత వాసులు గత కొద్ది దినాల ముందు వరద ముంపుకు గురయ్యి వారి యొక్క ప్రాణరక్షణతో వారు ఉన్నవన్నింటిని కూడా కోల్పోయి వారు భయంకరమైన స్థితిని బాధను అనిపించడం మనందరికీ కూడా తెలిసిందే. ఆ విషయాన్ని తెలుసుకుని వారు నిరాశ్రయులుగా ఏమీ లేని దీన స్థితిలో ఉన్నారని అక్కడ విషయం మాకు తెలిసినప్పుడు మేము ఎంతగానో స్పందించి, బాధతో స్పందించి వారి దగ్గరికి వెళ్ళటం, వారికి నిత్యావసరాల సరుకులు పంచడం జరిగింది. అది పంచడం వలన వారు ఎంతగానో ఆనందించి వారి యొక్క దీన స్థితిలో ఆ యొక్క భయంకరమైన ఆ లేమిలో వారు పొందుకున్న దాన్ని బట్టి ఎంతగానో సంతోషించారు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. వందనాలు. Praise the Lord.
మరి మన ప్రాంతం అంతా ఇట్లా వరద వచ్చి మునిగిపోయిందని చెప్పగానే దైవజనులు పెద్ద మనసు చేసుకుని మరి భర్త లేని తల్లులకి కొంత మరి సరుకులు ఇద్దామని అయ్యగారు చెప్పినప్పుడు మరి చాలా సంతోషంగా మన మధ్యలోనికి తీసుకొచ్చిన సరుకులను బట్టి అయ్యగారిని బట్టి అయ్యగారికి చాలా వందనాలు.
దేవునికి నామపేట వందనాలు. ఈ యొక్క వరద విషయంలో మీరందరూ పడిన ఇబ్బందులన్నింటినీ కూడా మేము చూసినప్పుడు చాలా బాధపడ్డాం.
దైవజనులు ప్రేరేపించబడి స్పర్జన్ రాజు అయ్య గారు, అలాగే దైవజనులు తండ్రి గారు విజయ్ కుమార్ అయ్య గారు ప్రేరేపించబడి ఈ ప్రాంతానికి రావటం, ఈ కార్యక్రమం మీ ఎడల చేయటానికి వారికి దేవుడిచ్చిన మనసును బట్టి వారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ మేము ఇచ్చేటటువంటి ఈ కొద్ది వనరులు ఈ పూట రేపు లేకపోతే 2-3 రోజులు, కానీ మీకు అంతకు మించి దేవుని యొక్క రక్షణ, పరిపూర్ణమైన రక్షణ మీకు అందరికీ కలుగును గాక.
ఆమేన్. అలాగే మీకు ఉన్నతమైనటువంటి మునుపటి స్థితి కంటే ఆర్థికంగా ఉన్నతమైన స్థితిని ప్రభు ఇచ్చును గాక. మీరందరూ బలపడటానికి రావటం మేము, అలాగే ఓకే మేము ఉన్నాం అని చెప్పి ఒక భరోసా ఇవ్వటానికి రావటమే. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
నీ వలన బలము నొందిన వారే ధన్యులు, నీ సన్నిధి అయిన సియోనులో వారు నిలిచెదరు. నీ వలన బలము నొందిన వారే ధన్యులు, నీ సన్నిధి అయిన సియోనులో వారు నిలిచెదరు. నిలువరమైన రాజ్యములో నిన్ను చూచుటకు నిత్యము కృప పొంది సేవించెదను తుది వరకు. నిలువరమైన రాజ్యములో నిన్ను చూచుటకు నిత్యము కృప పొంది సేవించెదను తుది వరకు. యేసయ్యా సయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా.
Emmanuel prayer hall వారు ఈ యొక్క Emmanuel Gospel Voice టీంతో ఈ యొక్క సేవా కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి బట్టి దేవునికి నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్.